Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి welcome చెప్తూ, స్వాగతం చెప్తూ, అందరూ మరొకసారి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి, చూస్తున్నప్పుడు వీడియోస్ కూడా షేర్ చేయండి. ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి ఈ వీడియోస్ ఉపయోగపడతాయి. మరి KR mentorship గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. మీ పిల్లలకు ఇంజనీరింగ్లో మంచి సీట్ వచ్చేంత వరకు సంవత్సర కాలం పాటు పూర్తి సలహాలు సూచనలు అందించి వారికి ఒక మెరుగైన ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చేంత వరకు KR guidance మీకు గైడ్ చేస్తుంటుంది. మరి ఈరోజు మరొక అప్డేట్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. అది TS EAMCET phase 3 web options గురించి. మరి మనకు TS EAMCET phase 3 already phase 1 phase 2 complete అయిపోయింది. చాలామందికి KR గైడెన్స్లో అయితే ప్రతి ఒక్కరికి సీట్ రావడం జరిగింది. మరి ఇప్పుడు ఫేజ్ 3కి ఇంకేమైనా మెరుగైన సీట్ కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే కొత్తగా ఎవరైనా KR గైడెన్స్లో లేని వాళ్ళు కూడా సంప్రదిస్తున్నారు సీట్ రాని వాళ్ళు, వాళ్ళ కోసం కూడా మనం మళ్ళీ ఈ థర్డ్ ఫేజ్కి సంబంధించి కూడా గైడ్ చేస్తున్నాం. మరి చాలా వరకు థర్డ్ ఫేజ్కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ మనకు యాక్చువల్లీ 9th 10th రేపు ఎల్లుండి మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. మీరు చాలా వరకు సీట్ వచ్చిన అభ్యర్థులు మినిమం కాలేజెస్ మినిమం బ్రాంచెస్ మాత్రమే పెట్టుకోండి. ఏవైతే మీకు ఇప్పుడున్న కాలేజీ కంటే మెరుగైన కాలేజెస్ ఉంటాయో అవి మాత్రమే చూజ్ చేసుకోండి. మనం ఇంతకుముందే లిస్ట్ ఇచ్చున్నాం. మీరు పెట్టుకుంటే దానిపైన ఉన్న వెబ్ ఆప్షన్స్ మీకు వచ్చిన సీటు వచ్చిన దానికంటే పై వెబ్ ఆప్షన్స్ మాత్రమే పెట్టుకోండి. అవి కూడా చాలా లిమిటెడ్ పెట్టుకోండి. ఎందుకంటే ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుని కన్ఫ్యూజ్ అయ్యి ఉన్న సీట్ మీరు చేజార్చుకోవద్దు. ఫేజ్ 2లో కూడా ఒక ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు కన్ఫ్యూజ్ అయ్యి మరి అలా సీట్లు చేజార్చుకోవడం జరిగింది. కాబట్టి చాలా జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. సీట్ రాని వాళ్ళు విపరీతంగా ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి మీరు ఈ వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు కొంత జాగ్రత్తగా పెట్టాల్సిన అవసరం, ఎందుకంటే మనకు వచ్చిన సీటు కొత్తది రావడం కంటే ఉన్న సీట్ని కాపాడుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనకు వచ్చిన కాలేజీ కంటే మెరుగైన కాలేజెస్ బ్రాంచెస్ మాత్రమే ఎంచుకోండి. మరి మీకు ఏమైనా అర్థం కాకపోతే KR గైడెన్స్ని సంప్రదించండి. మీకు సలహాలు సూచనలు పూర్తి గైడెన్స్ KR guidance ఇస్తుంది. మరి EAMCET web options actually 9th 10th మనకు వెబ్ ఆప్షన్ పెట్టే అవకాశం ఉంటుంది. కానీ ఇంతకుముందే మనకు ఎంసెట్ వెబ్ ఆప్షన్స్ కూడా ఒకరోజు ముందుగానే ఎనేబుల్ అయ్యాయి. కాబట్టి అభ్యర్థులందరూ కూడా మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. మనకు ఎల్లుండి అర్ధరాత్రి వరకు వెబ్ ఆప్షన్ పెట్టుకునే అవకాశం ఉంది. కానీ ఎల్లుండి సాయంత్రంలోగా మీరు ముగించుకోండి. తర్వాత సర్వర్ ఇష్యూస్ ఉండొచ్చు. మరి మళ్ళీ మీరు ఎలాంటి ఫ్రీజ్ చేయాల్సిన అవసరం లేదు. వెబ్ ఆప్షన్స్ పెట్టుకొని మీరు సేవ్ చేసుకొని ప్రింట్ తీసుకుంటే సరిపోతుంది. అది ఆటోమేటిక్గా ఎల్లుండి నైట్ మీకు వెబ్ ఆప్షన్స్ ఫీజు అయిపోతాయి. మనం ఇంతకుముందు చూసినట్లయితే ఫస్ట్ సెకండ్ ఫేజ్లో మీకు ఫీజు అయిపోతాయి. ఆల్రెడీ కేఆర్ గైడెన్స్లో ఉన్న చాలామంది విద్యార్థులు, ఆస్పిరెంట్స్, పేరెంట్స్ కూడా ఇంతకుముందు సీట్లు వచ్చాయి, వాటిని సెల్ఫ్ రిపోర్ట్ చేశారు, ప్లస్ ఫీజు కట్టున్నారు కాబట్టి టెన్షన్ లేదు. మీకు వస్తే దానికంటే మెరుగైన కాలేజీ రావచ్చు. మరి ఇక్కడ వచ్చే సీట్లు ఇప్పుడు సీశాబ్లో సీట్లు వచ్చిన వాళ్ళే కానీ, లేకపోతే బీ కేటగిరీలో వచ్చిన వాళ్ళే కానీ మీకు సీట్లు అందుబాటులో ఉండే అవకాశం ఉంది. కొన్ని 5200 సీట్ల వరకు సెకండ్ ఫేజ్ తర్వాత మరీ నార్మల్ కాలేజీలో కూడా సీట్లు అందుబాటులో ఉన్నాయి. వస్తే కొంత ముందుకు జరిగే అవకాశం ఉండొచ్చు. కాబట్టి ప్రయత్నం చేసేయడంలో తప్పు లేదని కూడా నేను అంటున్నాను. కాబట్టి చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలని కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ రేపు ఎల్లుండి వెబ్ ఆప్షన్స్ మనకు ఆల్రెడీ ఈరోజు ఎనేబుల్ అయ్యాయి కాబట్టి పెద్దగా ఫేజ్ 1 ఫేజ్ 2కు ఉన్నంత కాంపిటీషన్ కానీ మెంబర్స్ కానీ ఫేజ్ 3కి వెళ్ళరు. దాదాపు 80% ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఫేజ్ 2 వరకు సాటిస్ఫైతో ఉన్నారు. ఏమున్నా 20% రాష్ట్ర వ్యాప్తంగా థర్డ్ ఫేజ్కి వెళ్ళే అవకాశం ఉంది. ఈ థర్డ్ ఫేజ్లో కూడా మరింత మెరుగైన సీట్లు, బ్రాంచెస్ మీకు రావాలని మనస్ఫూర్తిగా కేఆర్ గైడెన్స్ కోరుకుంటుంది. ఎలాంటి సహాయం, గైడెన్స్ కావాలనుకున్న మీరు కేఆర్ గైడెన్స్ని సంప్రదించండి. కానీ ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టి ఫేజ్ 1 ఫేజ్ 2 లాగా జంబో ఆప్షన్స్ పెట్టి ఉన్న సీట్ పోగొట్టుకోవద్దని మరీ మరీ చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఆల్రెడీ మనకు 13th ఈ ఫేజ్ 3 Allotments ఉన్నాయి. దాదాపు ఈ సంవత్సరం ఎంసెట్కి సంబంధించి ఇదే ఫైనల్ ఫేజ్ అండ్ ఫేజ్ 3 కూడా అవుతుంది. తర్వాత జస్ట్ స్లైడింగ్ మాత్రమే, అంటే ఇంటర్నల్ స్లైడింగ్ ఆప్షన్ మాత్రమే మీకు ఉంటుంది. మరి ఈ సంవత్సరం ఈ రౌండ్తో దాదాపు మీకు ఎంసెట్ కౌన్సిలింగ్ మూసినట్టుగానే భావించవచ్చు. ఈ సంవత్సరం సంబంధించి మనకున్న సమాచారం మేరకు సెప్టెంబర్ 1 నుండి ఇంజనీరింగ్ తరగతులు కూడా ప్రారంభం కాబోతున్నాయి. కాబట్టి విద్యార్థులు ఈ 2-3 దఫాలుగా మీరు ఎంతో కష్టపడి వెబ్ ఆప్షన్స్ విషయంలో మన సహాయం పొంది మంచి సీట్లు పొందగలిగారు. అందరికి కూడా రేపు ఫేజ్ 3లో కూడా మరింత మెరుగైన సీట్లు రావాలని మనస్ఫూర్తిగా కేఆర్ గైడెన్స్ కోరుకుంటుంది. కాబట్టి ఈ అవకాశం ఉపయోగించుకొని మరి ఈ 13th మనకు అలాట్మెంట్స్ వచ్చే అవకాశం ఉంది. మరి ఎక్కువ మంది వెబ్ ఆప్షన్స్ పెట్టుకోలేదు కాబట్టి బిఫోర్ అంటే 12th వచ్చినా మనకు ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఈరోజు మనకు వెబ్ ఆప్షన్స్ యాక్చువల్ రేపటి నుంచి అనుకున్నాం, ఆల్రెడీ మనకు సైట్ ఎనేబుల్ అయిపోయింది, ఆప్షన్స్ పెట్టుకోవడానికి సిద్ధంగా ఉంది. మరి రేపు మనకు అలాట్మెంట్స్ కూడా కొంచెం ముందు రావచ్చు. మరి అలాట్మెంట్స్ వచ్చిన తర్వాత మీకు తెలుసు మనకు 14th 15th మీరు మళ్ళీ ఫీజు పే చేయాలి. అంటే ఫీజు చేయని వాళ్ళు ఫీజు పే చేసి ఆన్లైన్ రిపోర్ట్ చేయండి. ఆటోమేటిక్గా 16th and 17th very important dates. Phase 1లో, phase 2లో, ఫేజ్ 3లో ఎక్కడ సీట్ వచ్చినా మీరు తప్పనిసరిగా ఈ నెల ఆగస్టు 16, 17 రెండు తేదీల్లో మీ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్తో మరియు కనీసం 2 లేదా 3 జిరాక్స్ సెట్స్తో మీరు కాలేజీకి వెళ్ళి ఫిజికల్గా రిపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ 16, 17 తేదీల్లో కనుక మీరు రిపోర్ట్ చేయకపోతే మీకు వచ్చిన సీట్ క్యాన్సిల్ అయిపోతుంది. కాబట్టి ఈ విషయం అబ్జర్వ్ చేసుకోండి. మరి ఫేజ్ 3లో కూడా మీకు సీట్ చేంజ్ అయినా బ్రాంచ్ చేంజ్ అయినా మీరు కంపల్సరీ మళ్ళీ ఆన్లైన్ రిపోర్ట్ ముందుగా చేయాలి. ఫీజు డిఫరెన్స్ ఉంటే కాలేజ్ మారితే difference fee amount fee pay చేయాలి. ఇలా ఆన్లైన్ రిపోర్ట్ చేసి ఫీజు చెల్లించిన తర్వాత మాత్రమే 16, 17 రెండు తేదీల్లో ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3కి చెందిన అభ్యర్థులందరూ కాలేజీకి వెళ్ళి ఈ యొక్క ఫిజికల్ రిపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుందని తెలియజేస్తూ మరిన్ని వివరాల కోసం KR guidance మళ్ళీ మీ ముందుకు వస్తుంది. అప్పటి వరకు వేచి చూడండి. ఎప్పటికప్పుడు మీకు ఈ కౌన్సిలింగ్ సమాచారాన్ని సంబంధించిన సమాచారం అందించడం జరుగుతుంది. Thank you, thank you one and all.